మన హిందూ సాంప్రదాయంలో కొన్ని రోజులు అపారమైన పవిత్రతను కలిగి ఉంటాయి. వాటిలో అతి ముఖ్యమైనదిగా భావించబడేది అక్షయ తృతీయ. ఈరోజు చేసే ప్రతి శుభకార్యం, దానము, పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇస్తుందని విశ్వాసం. ఈరోజు ఎందుకు అంత విశిష్టంగా పరిగణించబడుతుంది, దీని వెనుక ఉన్న పురాణ విశేషాలేంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అక్షయ తృతీయ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తృతీయ తిథిన జరిగే పర్వదినం.
అక్షయ అంటే ఏమిటి? అక్షయ అంటే క్షయము లేని అని అర్థం. అంటే శాశ్వతమైనదని భావించాలి. అంతేకాకుండా అక్షయ అంటే తరిగిపోనటువంటిది అని కూడా చెప్పుకోవచ్చు. నేడు చేసే పుణ్య కార్యఫలము అక్షయము చేస్తూ తరిగిపోకుండా చేయమని చేసే వ్రతమే అక్షయ తృతీయ వ్రతం. ఈరోజు చేసే దేవత ప్రతికర్మలు, జపదాన హోమాలు క్షయం కానంత మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు చేసే దానాలు అనుష్ఠానపరులకు, యోగ్యులకు చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు సంతృప్తి చెంది అనుగ్రహిస్తాడని శాస్త్రవచనం. ఈ ఒక్కరోజు శ్రద్ధగా గడిపితే జీవితంలో మంచి మార్పు వస్తుందన్న విశ్వాసం ఉంది. ఈ పవిత్ర దినానికి అనేక ఐతిహాసిక సంఘటనలతో సంబంధం ఉంది. శ్రీకృష్ణుడు తన స్నేహితుడు సుదాముని అతని ఆకలిని చూసి అన్నప్రసాదంతో ఆదరించాడు. అదే రోజు ఈ శుభతిథి. వేదవ్యాసుడు గణపతిని అభ్యర్థించి మహాభారత రచన ప్రారంభించాడన్నది పురాణగాథ. పరశురాముడు విష్ణు ఆరవ అవతారం ఈరోజే భూమిపై అవతరించాడు. కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అపార ధన సంపదను పొందిన రోజు ఈరోజే. అలాగే జైన మత ప్రకారం మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు 1వ సంవత్సరపు తపస్సు తర్వాత మొదటిసారిగా ఆహారం స్వీకరించినది ఇదే రోజే.
అక్షయ తృతీయ పూజా విధానము: స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తిని పూజించాలి. తులసి, కమలాలు, పాలు, త్రీపి ప్రసాదాలు సమర్పించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈరోజు దానం చేయడం తప్పనిసరి. ఇది పుణ్యానికి మూలము.
అక్షయ తృతీయ అంటే దానం. ఈరోజు అన్నదానము, వస్త్రదానము, మట్టి కుండలతో నీటి దానము, పాదరక్షలు, గొడుగులు, గోధుమలు, పండ్లు ఇలాంటి దానాలు చేస్తే అనేక పుణ్య ఫలాలు లభిస్తాయని వేదాలు చెప్తున్నాయి. ఈరోజు బంగారంను కొనడము ఎందుకు చేస్తారు? బంగారం కొనడము సంపదను శాశ్వతంగా నిలిపే సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది కేవలము సంపదనే కాదు, భద్రత, కుటుంబ శ్రేయస్సు, శుభ ఫలాల సంకేతంగా చూడబడుతుంది.
అక్షయ తృతీయ శుభ ప్రారంభాలకు ఉత్తమ దినం. అక్షయ తృతీయ అంటే ముహూర్తం చూసే అవసరం లేదు. ఈరోజు వివాహాలు, వ్యాపార ప్రారంభాలు, ఇంటి నిర్మాణము, భూ కొనుగోలు, వాహనాలు కొనడము ఇవన్నీ ముహూర్తం లేకుండానే చేయవచ్చు. ఈ అక్షయ తృతీయను శ్రద్ధగా జరుపుకోండి. ఒక మంచి పనితో మీ భవిష్యత్తును శుభ్రంగా మలుచుకోండి. అక్షయమైన ఆనందము, సంపద, శాంతి మీ ఇంటికి నిండుగా రావాలి. అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను వీక్షించండి. Thank you for watching.